తాను బిఆర్ఎస్ తిరిగి చేర్చుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని భద్రచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు ఖండిచారు నేను పార్టీ మారడం లేదు యేసుకి అభివృద్ధి కోసమే కాంగ్రెస్ లోకి వచ్చా మళ్ళీ బిఆర్ఎస్ వచ్చాడమంటే ఆత్మహత్య చేసుకోవడమే నాపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ లోనే ఉంటా సందేహం లేదని ఆయన వివరణ ఇచ్చారు కాగా బిఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గెలిచిన వెంకటరావు ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరారు నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చిన ఇది ఏమది బిఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నానన్న మాట అబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డెసిజన్ చేసి భద్రాచనం అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారి పుంగిలేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాయసభ ఆశీస్సులతో నా గురువు అయిన పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ ఆశీస్సులతో భద్రాసనం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్తాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోవాల్సి చెందొద్దు ఇది బీఆర్ఎస్ రాపకండే అని నేను చెప్తున్నా ఖచ్చితంగా చెబుతున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న తప్పుని మళ్లీ తీసుకో మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తెలియదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్తే నాకు ఆశీస్సులే ఉన్నాయి ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీరు తెలపడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాల్సి చెందే నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను